శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరో 2 రోజుల్లో కుంభరాశిలో పుట్టిన వారి యొక్క జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే తెలిస్తే ఆశ్చర్యపోతారండి. మీ మంచి కూర చెప్తున్నానండి. ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే కుంభరాశి జాతకులు ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరి కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో అసలు ఏం జరగబోతుంది, వారి యొక్క జీవిత భాగస్వామి వలన వీరి యొక్క జీవితంలో ఎలాంటి షాకు గురే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అవగాహన కూడా వస్తుంది. రాశిలో పుట్టిన వాళ్ళు ఇప్పుడే జాగ్రత్త పడండి. ఎందుకంటే మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి మీకు జరగబోయే తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెనుమార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయని అని తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారు. ఇక ఈ పెనుమార్పులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఇక ఈ పెనుమార్పులు కుంభరాశి వారి యొక్క జీవితంలో జరుగుతుందని మీరైతే ఎప్పుడు కూడా ఊహించి ఉండరండి. అసలు ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెనుమార్పులు సంభవించబోతున్నాయి, ఇక ఆ పెనుమార్పులకు ప్రధానమైన కారణం ఏంటి, అదేవిధంగా ఈ కుంభరాశి వారి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఈ మార్పు అనేది మానవుల జీవితంలో ఎంతోగానో ప్రభావితం చేస్తుందండి. ఇక ప్రస్తుతం సూర్య భగవానుడు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. మీకు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. దీనికి కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులలో వెలుగులు అనేవి రాబోతున్నాయండి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో. ఈ కుంభరాశి వారికి విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుంది. కుంభరాశి వారి జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జాతక చక్రమే అనేది పెనుమార్పు చెందబోతుందండి. కాకుండా ఈ రాశిచక్రంలో శుక్రుడు యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల కూడా మీరు సంసార బంధంలో కొన్ని రకాల శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా మీరు పొందబోతున్నారు. దీని కారణంగానే ఇక్కడ కుంభరాశి వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పు కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి మేలు చేస్తుందని చెప్పుకోవచ్చండి. మాత్రం తన యొక్క భాగస్వామి అంటే మీరు మంచిగా ఉంటే ఆమె మంచిగా ఉంటారనే ఆశావాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చేస్తూ ఉంటారండి. ఇక ఈ విషయాన్ని ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. ఈ సమయంలో కుంభరాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కూడా కలిసి రావడానికి అవకాశం కనిపిస్తుందండి. అలాగే ఉద్యోగపరంగా కూడా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో అంటే నిరుద్యోగ సమస్య, వారి యొక్క నిరుద్యోగ సమస్య కూడా తొలగిపోతుంది. అంటే వారు కోరుకునే మంచి సమస్యలు ఉద్యోగం లభిస్తుందన్నమాట. అలాగే ఉద్యోగంలో స్థిరత్వం కూడా లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయి. అలాగే ఎవరైనా సరే డాక్టర్స్, లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు ఈ సమయంలో మంచి డిమాండ్ కూడా పెరుగుతుంది. ఈ సమయంలో కుంభరాశి వారి యొక్క జాతకంలో శుభవార్తలు కూడా వినడం అనేది జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించిన శుభ పరిమాణాలు కూడా చోటు చేసుకోబోతున్నాయండి. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్య నుంచి మీరు బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహా అదృష్టవంతులుగా మారబోతున్నారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరతాయండి. అదేవిధంగా మీరు చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ రాబోయే రోజుల్లో కుంభరాశిలో పుట్టిన వాళ్ళకు చాలా బాగా అనుకూలిస్తాయండి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదరి సోదరిమణుల సంపూర్ణమైన సహకారాలు మీకు లభిస్తాయి. ఆ సహాయం సహకారాల వల్ల వాళ్ళతో కూడా కలిసి ముఖ్యమైన కార్యక్రమంలో మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. సంతానం సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. శత్రువుల మీద విజయం సాధించేస్తారు. అలాగే శత్రువులు కూడా ఈ సమయంలో మిత్రులుగా మారుతారు అనే విషయంలో మీ జీవిత భాగస్వామి సహాయం సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేయగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ప్లాట్లు కొనేటువంటి యోగం ఉంటుంది. ఇక ప్రభుత్వ రంగంలో పనులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుందండి. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఖర్చును అదుపులో ఉంచుకోవాలండి. ఇక ఉద్యోగాల కార్యాలయంలో సహ ఉద్యోగుల మద్దతు సహకారం లభిస్తుంది. కాకపోతే మీరు చేసే పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. తీవ్రత నష్టం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో ఎవరైతే కోర్టు కేసుల్లో చాలా కాలం నుంచి పడుతున్నారో వారికి కోర్టు కేసుల్లో ఈ సమయంలో అనుకూలంగా తీర్పు రాబోతుందండి. ఇక వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు. అలాగే మీరు మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి మీకు సపోర్ట్ తీసుకుంటారు. ఇక ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దానితో మీ అదృష్టాన్ని విపరీతంగా పొందగలుగుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని విజయవంతం అవుతుందండి. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించుకోవడానికి అనేక అవకాశాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూడగలుగుతారు. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలు తలుపులు తెరుచుకోవడం, ఆర్థికపరమైన పురోగతి, స్థిరత్వం అనేది మీకు లభించబోతుంది. అదేవిధంగా కెరియర్ పరంగా ఎదుగుదలను కూడా చూడగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబం జీవితంలో సంతోషకరమైన సమయాన్ని గడపగలుగుతారు. పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఈ విధంగా కుంభరాశి వారి చూసుకుంటే ఆర్థిక పరమైన విషయాలు చాలా బాగుంటాయండి. అలాగే ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అనేవి చూడబోతున్నారు. ఇక మీ ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క ప్రయత్నంలో మీరు ఊహించినటువంటి పెను మార్పులు మీరు చూడగలుగుతారు. మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాలు పొందగలుగుతారు. ఇక మీ జీవితంలో సఫలత పొందుకోవడం కోసం చేయవలసిన దేవత ఆరాధన, అలాగే పాటించవలసిన పరిహారాలు చూస్తే కుంభరాశి వ్యక్తులు ప్రతి నిత్యం శివ ఆరాధన చేయాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. అలాగే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయాలి. దోషాలు తొలగించడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని శనగలను నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతులకి శాంతి పూజలు చేయించుకోవాలి. ఇక పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి మీ సోమతను బట్టి చేయాలి. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నేత దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు కూడా. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు కూడా. అలాగే కుంభరాశి వారి జీవితం కనుక మనం గమనించినట్లయితే ఈ 2025 సంవత్సరం జూన్ మాసంలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటికి రాబోతుందండి. అయితే అది ఎలాంటి శక్తి అంటే, ఇక ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటికి రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి, మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా, అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగబోతుంది, ముఖ్యంగా ఈ జూన్ మాసంలో మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది. ఈ పూర్తి విషయాలన్నీ కూడా వివరంగా తెలుసుకుందామండి. కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఇతరుల యొక్క ఎదుగుదలలో ఈ రాశి వారు తమ వంతు సహాయం సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తారు. ఈ కుంభరాశి వారు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరండి. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు వీరికి చేతగాని పని. కుంభరాశి వారు ఎప్పుడూ ఇతరుల వ్యక్తులు మేలు కోరుకునే వ్యక్తులే కానీ ఇతరుల వ్యక్తుల యొక్క కీడును చెడు మాత్రం కోరుకునే వ్యక్తులు అస్సలు కాదు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారండి. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా కుంభరాశి వారు చాలామంది మిత్రులు, శ్రేయోభిలాషులను కూడా సంపాదించుకోగలుగుతారు. అయితే ఈ కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు మాత్రం స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారండి. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు కానీ అనుబంధాలకు కానీ అధికమైన ప్రాధాన్యత కూడా ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరికి బంధాలను కూడా అధికంగానే వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరు అందరూ కూడా ఇష్టపడతారు. కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ కుంభరాశి వారిని చూసి ఓర్వలేకపోతుంటారండి. కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తుంటారు. అంటే వీరిపైన ఒక జలసి అనేది ఉంటుంది. ఇక ఈ జలసీ కారణంగానే అనేక రకాల కుట్రల పని వీరి యొక్క జీవితంలో అధికంగా మీరు దిగజార్చడానికి లేదంటే పరు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే మీ మీద ప్రయత్నాలు చేస్తున్నారండి. అయినప్పటికీ కూడా కుంభరాశి వారి యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు బయటపడగలుగుతున్నారు, తప్పించుకోగలుగుతున్నారు. అలాగే ఇతరులు మీ మీద పన్నిన ఎటువంటి కుట్రలను వారికి తిప్పకొట్టగలిగే సామర్థ్యత ఈ కుంభరాశి వ్యక్తులకి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పుతనం, చాకచక్యం, సమయకూలంగా మాట్లాడడం వంటి తెలివితేటలు ఎక్కువగా ఈ కుంభరాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయండి. అయితే కుంభరాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా మీ జీవితంలో మీరు చూడగలిగారు. ఎలా అంటే సూర్యుడి సంతకాల వల్లండి. మీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతోగానో బాధించాయి కూడా. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు అయితే రాబోతున్నాయండి. ఈ 2025వ సంవత్సరం జూన్ తర్వాత మీకు మంచి రోజులు, మంచి గడియలు మొదలయ్యాయి. మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోతుందండి. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అండి. అంటే ప్రతికూల శక్తి అది మీ ఇంట్లో నుండి బయటికి రాబోతుంది. ఇక ఆ శక్తి బయటికి వెళ్ళపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాల వంటి శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రమాదవంతంగా మనిషిపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందని సామెత వినే ఉంటారండి. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగానే ఇప్పటివరకు ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొన్నారు. కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయండి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలుగా బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఎంతో కాలంగా తీవ్రత సమస్యలకు పరిష్కార మార్గాలు దొరక్క మీరైతే ఎన్నో రకాలుగా బాధలను కూడా అనుభవిస్తూ వస్తున్నారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూనే వచ్చారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా కూడా మనసులో ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆ సమస్య వెంటాడుతుందని. ఇక అటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ జూన్ మాసంలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి ఏదైతే ఉందో అది బయటకు రాబోతుంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో మీ ఇల్లు అంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది.
ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు జీవితంలో అనేక రకాలుగా వంటి సమస్యలు, బాధలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పడతాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు కూడా ఉంటాయి. ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అండి. ఈ జూన్ మాసంలో మీ జీవితంలో చాలా కీలకమైన రోజులను కూడా చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతోమందికి సహాయం చేశారు, అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారండి. ఆ విధంగా మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందగలుగుతారు. ఎందుకంటే పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ బయటికి పంపించి వేస్తున్నాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఈ కారణంగానే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నాన్నవారు కూడా అపార్థాలు చేసుకునే పరిస్థితి అనేది మనకి ఎదురవుతూ ఉంటుంది. ఒక సందర్భంలో కూడా జీవితం కూడా ముగించాలి అని కూడా ఒక రకమైన నిరాశ ఏర్పడింది. ఎందుకంటే దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ అండి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ జూన్ మాసంలో అది బయటికి వెళ్ళిపోతుందండి. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు మీ ఇంట్లో పనికిరాని ఏమైనా సరే విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కనుక వాటిని వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కనుక మీ ఇంట్లో ఉండడం మూలంగా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో వ్యాపిస్తుందండి. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానీ, బకెట్స్ కానీ, ఇటువంటి విరిగిపోయిన వస్తువులు మీ ఇంట్లో ఉండకూడదు. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉంచుకోకండి. ఇటువంటి పగిలిన వస్తువులు ఉండడం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా మనకి అవుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఒక చిన్న పరిహారం కూడా చేయాలండి. ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీని లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకుని వచ్చి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టుకోండి. ఈ విధంగా మీరు కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. ఈ విధంగా కనుక మీరు చేస్తే మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రానే రాదండి. అదేవిధంగా మీరు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా మీ ఇల్లుని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం కూడా మీకు ఏర్పడుతుందండి. ఇక మీ ఇంట్లో ఎప్పుడు కూడా సిరి సంపదలతో తలదూగుతూ ఉంటారు. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూడగలుగుతారు. ముఖ్యంగా ఈ జూన్ మాసంలో ఏ రోజైనా సరే, ఏ సమయంలో అయినా సరే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి శివ ఆరాధన చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం కూడా చేయండి. అలాగే దాన ధర్మాలు కూడా చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు మరెన్నో పొందుతారండి. చూశారు కదండి కుంభరాశి వారు, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.